పిల్లల ఆరోగ్యానికి ఇటువంటి సేంద్రియ ఎరువులతో పండించినటువంటి కూరగాయలు తినడము అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి మేడం సార్ నంబర్ ఇవ్వడం జరిగింది. సార్ ద్వారా లింక్ ప్రతి మంగళవారము, శుక్రవారం సార్ లింక్ పంపిస్తారు. ఆ లింక్లో మేము ఏమేమి కూరగాయలు ఉంటాయో వాటిని కావాల్సినవి ఆర్డర్ పెట్టుకొని నెక్స్ట్ డేకి సార్ స్వయంగా డెలివరీ చేస్తారు. అసలు మామిడి పండ్ల విషయానికి వస్తే మేము ఈ సమ్మర్ అంతా కూడా సార్ ఇచ్చినటువంటి మామిడి పళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు మనము పెస్టిసైడ్ ఫుడ్ తీసుకుంటే కనుక మనకు అది తిన్న వెంటనే కడుపులో ఏదో విధంగా అవ్వడము అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కానీ ఇవి ఈ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా పిల్లలకి పెట్టడము మంచిదే, మనం తీసుకోవడము కూడా మంచిదే. మనం చాలా వాటికి డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాం. దాని బదులు ఇలాంటివి గో ఆధారితటువంటి వ్యవసాయంతో పండించినటువంటి పండ్లు, కూరగాయలు ఇవి తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది, మన భావితరాలకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినట్టు అవుతుందని భావిస్తున్నాను.
ఇది ఏదైతే చేస్తున్నారో ఆయన కూడా సాఫ్ట్వేర్లో ఉన్నారు, పెద్ద పొజిషన్లో ఉన్నారు, చాలా మనీ వస్తుంది. కానీ ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఆయనతో పాటు నలుగురికి మంచి ఫుడ్ అందించాలి. మొత్తం పెస్టిసైడ్స్ ఫుడ్ వల్ల చాలా అనారోగ్యాల పాలవుతూ ఉన్నాము. మనమే కాదు మన పిల్లలు, ఇంకా మన తరమన్నా అట్లీస్ట్ కొంచెం మంచి ఫుడ్ తీసుకున్నారు, కానీ పిల్లలు అనే వాళ్ళకు మంచి ఫుడ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. సారు టెక్నాలజీని బాగా యూస్ చేసి వారానికి 2 సార్లు మనకు ఒక ఫామ్ వస్తుంది. ఇంట్లో కూర్చొని మొబైల్లో మనం ఆర్డర్ చేస్తే మనకి ఇంటికి డెలివరీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది చాలా సులువైన పద్ధతి. ఇది ముఖ్యంగా వెజిటబుల్స్, ఆకుకూరలు అయితే మనము పెస్టిసైడ్స్ వేసినవి ఎంత కడిగినా కూడా అవి పోవడం అనేది జరగదు, వాటిని వేటి నీటిలో చేసినా కూడా. ఇవైతే మనం డైరెక్ట్ తీసుకోవచ్చు ఈజీగా. కుకింగ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. అవి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అంటే ఇవి జస్ట్ 5 to 10 మినిట్స్లోనే ఉడికిపోతాయి. ఎందుకంటే ఇవి న్యాచురల్గా ఆర్గానిక్లో పండి ఉంటాయి కాబట్టి నేను మా పిల్లలకు అందరికీ కూడా ఇవే ప్రిఫర్ చేస్తాను. 2 టైమ్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, మనకి ఇంటికే డెలివరీ అవుతాయి వెజిటబుల్స్, ఫ్రూట్స్. దాంతోపాటు ఈ ఆర్గానిక్తోనే సార్ వాళ్ళు సాంబార్ పొడి కానీ, పికిల్స్, మెయిన్ టమోటా పికిల్, మామిడికాయ పికిల్స్ అన్నీ ఆర్గానిక్తోనే చేస్తాయి. దట్టు అన్నీ రీజనబుల్ ప్రైజెస్. మేము విజిట్ చేయాలని మా పిల్లలు చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నారు కాబట్టి తీసుకుని వచ్చాము. అసలు ఎట్లా జరుగుతుంది, ఎట్లా మొక్కలు పెరుగుతాయి, ఎట్లా వీటికి కాస్తాయి పండ్లు కానీ పూలు కానీ, ఎక్కడి నుంచి వస్తాయి పిల్లలకు, అసలు ఇవి ఎలా పండిస్తున్నారు, మనం రోజు ఏం తింటున్నాం, ఎక్కడి నుంచి వస్తుంది అని చూపించాలనేసి పిల్లలకు సెలవులు ఉన్నాయని తీసుకుని వచ్చామండి.
ఇవన్నీ వచ్చేసి మీ వెనక కనిపిస్తున్న ఈ తెల్ల డ్రమ్ములు వచ్చేసి ఒక్కొక్కటి 1500 లీటర్లు అండి. ఇట్లాంటివి ఇక్కడ రెండు ఉన్నాయి, తర్వాత అవతల ఒకటి ఆ చిన్న పొలానికి ఒకటి ఉంది. మొత్తం ఒక 4500 లీటర్లు అనమాట. మన దగ్గర ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం కానీ, వేస్ట్ డికంపోజర్ కానీ, లేదు సూడామోనాస్ ఇలాంటివి ఇవ్వాలన్నా కూడా, జీవన ఎరువులు ఇవ్వాలన్నా కూడా మనం ఈ ట్యాంకుల్లో కలిపి వాటిని 3 స్టేజెస్లో ఫిల్టర్ చేస్తాం. ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి వెంచురా ద్వారా డ్రిప్ నుంచి తీసుకొని పొలం మొత్తం వెళ్ళిపోతుంది. సో అన్ని రకాల కూరగాయలకు, ఆకుకూరలకు ఈ రకమైన సెటప్. పాలేకర్ గారు చెప్పేది ఆల్మోస్ట్ ఒక ఎకరాకు 200 లీటర్లు ఇస్తే సరిపోతుంది అంటారు. కానీ మనం ఆల్మోస్ట్ ఎకరాకు వచ్చేసి 400 నుంచి 500 లీటర్ల దాకా ఇస్తాం. అంటే అవైలబిలిటీ ఉంది, దానికి తగ్గట్టుగానే మనం ఇవ్వగలుగుతున్నాం. సో ఆ రకంగా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలకు ఒక చిన్న మినిమం సెటప్ అనమాట. ఏదో చెట్టు చెట్టు దగ్గర పోయకుండా ఇది డ్రిప్ ద్వారానే వెళ్ళిపోతుంది. అంటే స్టాగర్డ్ మేనర్లో, అంటే ఇప్పుడు గోంగూర వేసినామంటే మళ్ళీ 15 రోజులకి ఇంకోసారి మళ్ళీ గోంగూర వేస్తాం. అట్లా అంటే ఒకసారి అయిపోతుంటే మళ్ళీ కంటిన్యూగా కస్టమర్కి ఎప్పుడు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో దఫాదఫాలుగా కూరగాయలు, ఆకుకూరలు వేసుకుంటూ పోతున్నాము. సో దాంట్లో భాగంగా ఎస్పెషల్లీ ఆకుకూరలు వచ్చేసి గోంగూర, మన కర్నూలు జిల్లాలో పుండికూర అంటారు. సో తర్వాత తోటకూర, చుక్కకూర, పుదీనా, కొత్తిమీర, మెంతికూర, మునగాకు ఇలాంటివి అన్నీ. అంటే ఎస్పెషల్లీ వీటిలో ఎంతసేపు ఉన్నా దీంట్లో పూతొచ్చేది, కాయ కానీ పండయ్యేది కానీ ఏమి ఉండవు కాబట్టి దీనికి ఓన్లీ నైట్రోజన్ ఇస్తే సరిపోతుంది. అందుకని మేము ఫిష్ అమైనో యాసిడ్ ఒకటి అడాప్ట్ చేసుకున్నాము చోహాక్యూ పద్ధతిలో. సో అమైనో యాసిడ్స్ తోటి ప్రతి వారం 10 రోజులకు ఒకసారి అమైనో యాసిడ్ ఒకసారి, ప్లస్ జీవామృతం వేస్ట్ డికంపోజర్ మిక్స్ ఒకసారి పడుతుంది. అంటే దాని లైఫ్ మొత్తంలో ఒక 2 నుంచి 3 సార్లు పడుతుంది. దాంతో మనం ఆకుకూరలు సాగు చేస్తున్నాము. ఆకుకూరలతో పాటు పండ్లు వచ్చేసరికి మా దగ్గర మామిడి, ఇప్పుడు కరెంట్లీ నేరేడు నడుస్తుంది. మామిడి సీజన్ అయిపోయింది. ఇంకా నేరేడుకు మేము అంటే ఈ గానుగ చెక్క, ఎస్పెషల్లీ బుడ్డల గానుగ చెక్క ఉంటుంది కదా, ఆ గానుగ చెక్క నానబెట్టి పూత వచ్చే ముందర ఒకసారి బాగా చెట్టు చుట్టూ ఒక్కొక్క చెట్టుకు చెట్టు వయసును బట్టి ఒక డ్రమ్ము కానీ, ఒక బిందె కానీ, 2 బిందెలు కానీ, 3 బిందెలు కానీ అట్లా ఎక్కువ పోస్తాం. దాంతో పాటుగా మేము ఇచ్చిన ఇంకో ఇన్పుట్ ఏమి దీనికి అంటే పంచగవ్య అండి. పాలేకర్ గారి పద్ధతిలో చెప్పిన పంచగవ్య అనేది పూత రావడానికి, వచ్చిన పూత నిలబడి పిందె కావడానికి, వచ్చిన పిందె నిలబడి మళ్ళీ పండు కావడానికి మాకు చాలా ఉపయోగపడింది. ఇది ఫస్ట్ ఇయర్ మాకు వచ్చిన క్రాప్ అంటే నమ్మశక్యంగా లేదు. ఇక్కడ మీరు ఈ నేరేడు చూసినారంటే మేము మహా అంటే ఒక 7-8 చెట్లు తెంచింటాము. ఇది వయసు వచ్చేసి 5 ఏళ్ల వయసు. మాకు ఆల్మోస్ట్ 3 నుంచి 4 డబ్బాల దాకా వచ్చినాయి. ఇదంతా మేము న్యాచురల్ ఫార్మింగ్ అడాప్ట్ చేసుకున్నందువల్లనే. ఈ చుట్టుముట్టు కూడా నేరేడు చెట్లు ఉన్నాయి కానీ వాళ్ళకి ఎవరికి ఇంకా క్రాప్ స్టార్ట్ కాలేదు, వచ్చినా కూడా చాలా తక్కువ వచ్చింది.